Andhra Pradesh assembly ఎన్నికలలో టీడీపీ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఊహించని రీతిలో తెలుగుదేశం పార్టీ 135 స్థానాలలో విజయాన్ని సాధించింది. ఇక ఎన్డీఏ కూటమి 164 స్థానాలను కైవసం చేసుకుని తిరుగులేని మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఏపీ ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకతకు తోడు టీడీపీ ప్రకటించిన సూపర్ 6 హామీలు సైతం ప్రభావం చూపించాయి. ఎన్నికలకు ముందు సూపర్ 6 పేరిట టీడీపీ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించింది. ఇక అధికారంలోకి రావడంతో హామీలు అమలు ఎప్పటి నుండి అనే చర్చ నడుస్తోంది. టీడీపీ ప్రకటించిన సూపర్ 6 హామీలలో ప్రధానమైనది ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఢిల్లీ, కర్ణాటక, తెలంగాణలో సైతం సూపర్ సక్సెస్ అయినటువంటి ఈ హామీని టీడీపీ కూడా తమ ఎన్నికల ప్రణాళికలో చేర్చింది. ఎన్నికల్లో గెలిచి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు కానున్న నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఎప్పటి నుండి అమలు చేస్తారు అనే చర్చ నడుస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తొలుత అమలు చేసిన హామీ ఇదే. ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని మొదటగా అమలు చేస్తారనే వార్తలు వస్తున్నాయి. అయితే తెలంగాణతో పోలిస్తే ఏపీలో కొన్ని పరిమితులు ఉండవచ్చనే ప్రచారం నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల పాసులు కలిగిన వారు సుమారుగా 10 లక్షల మంది ఉండవచ్చునని అంచనా. వీరిలో దాదాపుగా 3 నుండి 4 లక్షల మంది వరకు మహిళలు, విద్యార్థులు ఉండవచ్చునని సమాచారం. ఈ నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేస్తే రోజుకు 6 కోట్ల వరకు ఆదాయం తగ్గుతుందని అంచనా. అయితే తెలంగాణతో పోలిస్తే కొన్ని పరిమితులతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏపీలో అమలు చేయవచ్చంటూ సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. కొంతమంది దీనికి సంబంధించి ట్వీట్లు పెడుతున్నారు. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నడిచేటువంటి అన్ని ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సుల్లో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. అయితే ఏపీలో జిల్లా సర్వీసులకే ఈ పథకాన్ని పరిమితం చేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. ఆంధ్ర జిల్లాలలో తిరిగే ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సులలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తారని కొంతమంది నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. దీనిపై చంద్రబాబు ముందే క్లారిటీ ఇచ్చారంటూ వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. అయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే మంత్రివర్గం ఏర్పాటైన తరువాత మంత్రిమండలి సమావేశంలో ఏ హామీలు అమలు చేస్తారనే దానిపై క్లారిటీ రానుంది. మంత్రిమండలి సమావేశం తర్వాత ఏ ఏ పథకాలను తొలుత అమలు చేయాలి అనే దానిపై ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.